సిద్ధవేదము సిద్ధ సమాజ స్థాపకులైన స్వామి శివానంద పరమహంసలు వారిచే ఉపదేశింపబడిన మోక్ష సూత్రము జీవ చరిత్రము మొదటి అధ్యాయము 17వ పేజీ నుండి కొనసాగింపు. గురువు: చనిపోయినాడని ఏ కారణము వలన తీర్మానించితివి? శిష్యుడు: శ్వాసగతి లేనందువలన. గురువు: కనుక జీవశక్తిగా నుండు వాయువు మనలో నుండునప్పుడు మాత్రమే మనకు తెలివి కద్దు. మనలో నుండు జీవశక్తి అయిన వాయువు మనలో కొంచెము కూడా లేని సమయమున మనకు ఏ తెలివియూ లేదు. అదెట్లనగా, ఒకని మరణ సమయమున పై శ్వాసము తీసి భ్రూమధ్యమునకు కొంత దిగువ భాగమున రవ్వంత జీవుడు మాత్రమే అచటయుండునప్పుడు కనులతోనూ ముఖముతోనూ చేష్టలు చూపుచున్నాడు. మిగతా అవయవములను కదిలించుటకు సాధ్యపడదు. ఆ జీవశక్తియగు వాయువు బయటకు పోగానే ఆ పీనుగ చేష్ట కదలిక లేక ఒక మ్రానుముక్క తీరున ఎచట దొర్లించినను దొర్లును, అగ్నిలో నుంచినను రగులును. అప్పుడు దానికెట్టి తెలివియూ లేదు. అందుకు కారణమేమి? శిష్యుడు: దానిలో జీవశక్తియగు వాయువు లేనందువలన. గురువు: అదియునుగాక ఒకడు నిద్రించు సమయమున వానిలో వాయువు గతాగతము చేయుచున్నదా? శిష్యుడు: చేయుచున్నది. గురువు: ఆ సమయమున వానిని తట్టి లేపినచో? శిష్యుడు: అతడు తెలుసుకొనుచున్నాడు. దానికి కారణమేమి? శిష్యుడు: వానిలో వాయువు గతాగతము చేయుట వలన. గురువు: శవమునందు వాయువు గతాగతము చేయుచున్నదా? శిష్యుడు: లేదు. గురువు: శవమును తట్టిన, దొర్లించిన, నిప్పులో నుంచినను దానికి తెలివి కద్దా? లేదు. ఎందువలన? దానిలో వాయువు గతాగతము చేయనందున. గురువు: అప్పుడు బుద్ధి అను వస్తువేది? శిష్యుడు: జీవశక్తియగు వాయువు. గురువు: అదియునుగాక నీవు 5 దినముల క్రిందట ఒక విషయమును గురించి ఆలోచించినావు. దానిని నీవు మరచితివి. నీవు దానిని మరల జ్ఞప్తికి తెచ్చుటకు ఏమి చేయవలయును?
దానిని గురించి ఆలోచింపవలెను. ఆలోచించు సమయమున నీ శ్వాసగతి నీలోనే అణిగియున్నదా, లేక బయటకు పోవుచున్నదా? శిష్యుడు: బయటకు వెళ్ళక నాలోనే అణగియున్నది. గురువు: అట్లు దీర్ఘముగా ఆలోచించు సమయమున నీ ముందుగా పోవుచున్న వానిని నీవు చూచుటకో కనుగొనుటకో వీలగునా? వీలు కాదు. ఎందువలన? ఆ సమయమున నా ఆలోచన వేరొకటిపై లేక నాలోనే అణగినందువలన. గురువు: కానీ నీవును మరొకడును ఒక విషయమును గురించి మాట్లాడుచున్నారు. అట్లు మాట్లాడుకొనుచుండు సమయమున వేరొకడు మీ ముందు నుండి వెళ్ళిన వానిని చూచుటకు కనుగొనుటకు వీలగునా? శిష్యుడు: వీలగును. గురువు: దానికి కారణమేమి? మీ ఆలోచన ఎంతయు మీ సంభాషణలో ఉండలేదా? శిష్యుడు: అందే ఉండెను. కాని నా మనస్సు అప్పుడు బయట వ్యాపించియుండెను. పై చెప్పిన ఆలోచన సమయమున నా మనసు నాలోనే అణగి నిలచి ఆలోచన చేసినది. కావుననే ఎదురుగా పోయిన వానిని చూచుటకు తెలుసుకొనుటకు సాధ్యము లేకపోయినది. గురువు: ఆ మనస్సు బయట వ్యాపింపక ఆ సమయమున నీలోనే అణిగియుండుటకు కారణమేమి? శిష్యుడు: నా మనస్సు ఒక విషయముపై స్థిరముగా ఆలోచించినందువలన అణగిపోయినది. గురువు: అదెప్పుడు నీలో అణిగినది? అట్లా అణిగినందుకు కారణమేమో చెప్పసాధ్యమగునా? శిష్యుడు: పై చెప్పిన కారణము తప్ప వేరొకటి నాకు తెలియదు. గురువు: అయితే నీ ఆలోచన సమయములో నీ గతి నీలో అణగినదనియు బయట వ్యాపింపలేదనియు నీవు చెప్పినావు. ఆ గతి అనునది జీవశక్తి అయిన వాయువు. అట్టి జీవశక్తి బయట వ్యాపించుట చేత వాయువు అని పేరు కలిగెను. వాయువు అనగా చలనము. ఆ చలనము నుండి ఏ విచారములు కలుగుచున్నవి. ఈ విచారములకే మనస్సు కర్త. చలనము గల వస్తువు నీలో అణగిన సమయమున నీ మనసు నీలో అణగినది. అందువలననే నీకు ఏదొకటిని చూచుటకు కనుగొనుటకు వీలు లేకుండెను.
అప్పుడు మనస్సులో నుండి బయట చలనమగుచుండు శక్తికే వాయువని చెప్పబడుచున్నది. అది మనస్సులో నుండి బయటకు పోక మనలోనే గతాగతము చేయుచు బ్రహ్మరంధ్రమును తాకుచుండు సమయమున దానికి సమీరణమని పేరు. సమీరణమనినా బ్రహ్మరంధ్రములో ఈరానము చేసియుండునది లేక ముట్టుకొని ఉండునది. బ్రహ్మమనునది ఏది అనగా నిత్యముగా నుండు వస్తువు. ఆ వస్తువులో కలసి వేరుపడక ముట్టుకొనియుండు స్థితియే ఈరానము. ఈ ప్రకారముగా నుండు గతి అనగా మనలోనే పైకి క్రిందకు నడుచుచు బయటకు పోకుండా బ్రహ్మరంధ్రములో ముట్టుకొనియుండు స్థితి సమీరన్ అనబడును. ఆ విధముగాక బయట చలనమగు గతికి వాయువని పేరు. కాబట్టి ఎప్పుడు మన శక్తి మనలో లయించునో ఆ సమయమున మరొకటిని కనుగొనుట లేదని మనకు దృష్టాంతము కనబడుచున్నది. మనసు చలనమైనప్పుడే మనకు అన్ని అవస్థలు కలుగుచున్నవి. అది తప్ప మన చలనము మనలో నిలిపి ఆలోచించు సమయమున మనకు బుద్ధి కలుగుచున్నది. అదెట్లనగా ఆలోచించు సమయమున విషయము జ్ఞాపకము వచ్చుటకు తెలివి అయి ఎక్కడ నుండి జ్ఞాపకము కలుగుచున్నదనగా ప్రకాశము నుండి. ప్రకాశం ఎక్కడ నుండి కలుగుచున్నదనగా అగ్నిలో నుండి. అగ్ని వాయువులో నుండి. అప్పుడు వాయువై అగ్ని అయి ప్రకాశమై బుద్ధిగా నుండి మన జీవశక్తి మనలో అణిగినప్పుడే మనకు తెలివి కలుగుచున్నది. అప్పుడు బుద్ధి అను వస్తువేది? శిష్యుడు: జీవశక్తి. గురువు: బుద్ధి అయి జీవశక్తి అయిన వస్తువు మనలో నుండి చలనమై వాయువు బయటకు పోవుచుండునది మాయ ఎనబడును. ఏదొకటి లేకుండా పోవుచున్నదో అది మాయ అని చెప్పుటకు కారణము. ఏదొకటి అనున్నది బుద్ధి. ఆ బుద్ధి వాయురూపముగా బయటకు పోయి నశించుటకు మాయయని పేరు. దీని వలననే మన యొక్క మాయయనియు అది మనలో నుండి ఉద్భవించినదనియు చెప్పుటకు కారణము. తాను అనిన ఎవరని నీవు ఆలోచించితివి? శిష్యుడు: తా అనిన అతడు. గురు: అప్పుడు మాయ యొక్క ఉద్భవము ఎక్కడ నుండి? శిష్యుడు: వాని వానిలో నుండియే. గురువు: అయితే మాయ అనునది మునుపు చెప్పిన ప్రకారము ఉద్భవించినది. దానికి పిమ్మటనే మనసు యొక్క ఉద్భవము. ఆ మనస్సే గురువు. సిద్ధవేదము మొదటి అధ్యాయము సమాప్తము.